ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. మూడు వందల ఇరవై ఏడవ దినము, కుటుంబ బలిపీఠం టూ, నవంబర్ ఇరవై మూడు. వర్తమానం పేరు ఆయన పునరుత్థానము రుజువు. ఆయన పునరుత్థానము రుజువు.
యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి నలభై వచనాలు. వారు కయప యొద్ద నుండి అధికార మందిరమునకు యేసును తీసుకుని పోయిరి. అప్పుడు ఉదయమాయెను గనుక వారు మైలపడకుండా పస్కాను భుజింపవలెనని అధికార మందిరంలోనికి వెళ్ళలేదు. కావున పిలాతు బయట ఉన్న వారి యొద్దకు వచ్చి, ఈ మనుష్యుని మీద మీరు ఏ నేరము మోపుచున్నారనెను. అందుకు వారు, వీడు దుర్మార్గుడు, కాని ఎడల వీనికి నీకు అప్పగించి యుండమని అతనితో చెప్పిరి. పిలాతు, మీరతన్ని తీసుకొని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా, యూదులు ఎవనికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారము లేదని అతనితో చెప్పిరి. అందువలన యేసు తాను ఎట్టి మరణము పొందబోవునో దానిని సూచించి చెప్పిన మాట నెరవేరును. పిలాతు తిరిగి అధికారము అధికార మందిరములో ప్రవేశించి యేసును పిలిచి, యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడుగగా, యేసు, నీ అంతట నీవే ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గూర్చి చెప్పిరా అని అడిగెను. అందుకు పిలాతు, నేను యూదుడనా ఏమి? నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించెదరు గదా, నీవేమి చేసితివని అడుగగా, యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగించబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు. గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కా కాదనెను. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు, నీవన్నట్లే నీవన్నట్టు నేను రాజునే. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు ఏ దోషము నాకు కనబడలేదు. అయినను పస్కా పండుగలో నేనొకరిని మీకు విడుదల చేయ చేయువాడు వాడుక గను కలదు గదా, నేను యూదుల రాజును విడుదల చేయుట మీకిష్టమా అని వారిని అడిగెను. అయితే వారు వినిన వీనిని వద్దు, బరబ్బాను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ.
వర్తమాన పేజీ చదువుకుందాం. చెరసాల తలుపులు తెరచి మనల్ని స్వతంత్రులుగా చేసిన గొప్ప రాజు అయిన మన ప్రభువు రెండవ రాకడ చూచుటియే ఒక విశ్వాసి యొక్క నిరీక్షణ. అప్పు చెల్లించబడినది, అది పూర్తిగా చెల్లించబడినది. యేసు మరణించినప్పుడు కల్వరిలో దేవుడు మరియు పాపి సమాధానపరచబడెను. మనలను నీతిమంతులుగా చేయుటకు దేవుడు ఆయనను మూడవ దినమున తిరిగి లేపెను. మనము దానిని చూచి మన హృదయపూర్వకముగా దానిని అంగీకరించినప్పుడు మనము దేవుని దృష్టిలో నీతిమంతులము అవుతాము. ఖచ్చితముగా అది నన్ను ఉద్రేకపరుచుచున్నది. ఖచ్చితముగా అది నిన్ను ఆనందింపజేస్తుంది. నీవు ఎలా మౌనంగా ఉండగలవు? ఒక వ్యక్తి మీద మరణం వేలాడుచున్నప్పుడు అతనికి క్షమాపణ దొరికినట్లయితే అతడు మౌనంగా ఎలా ఉండగలడు? అది నిజం. ఆ ఉదయము బరబ్బా ఎలాంటి అనుభూతి పొందాడు అని తలంచుచున్నారు. రోమా సైనికుల ఇనుప బూట్ల చప్పుడు వినబడుచున్నది. ఈటెను నేల మీద కొట్టుచు వస్తున్నారు. అతడు చంపబడును అని ఎరిగి ఉన్నాడు. అతడు తలుపు తెరచినప్పుడు బరబ్బా వణికిపోవచ్చు తప్పించుకోవడానికి చూస్తూ అరుస్తున్నాడు, ఓ, ఇది నా అంతము. అతడు చెప్పాడు, బరబ్బా, నీవు క్షమించబడ్డావు. అతడు అడిగాడు, ఎందుకు? నేను చనిపోనా? లేదు, నీవు సావవలసిన అవసరం లేదు. మంచిది, దాని కొరకు నీవు ఏమి చేయాలి? ఏమీ లేదు. మంచిది, ఇది ఎలా సంభవించినది? అప్పుడు శతాధిపతి అతడిని లేపి, అదిగో అక్కడ సిలువలో ఒక వ్యక్తి వేలాడుచున్నాడు వేలాడుచున్నాడు చూశావా? ఆయన ముఖము మీద వేసిన ఉమ్ము చూడుము. ఆయన చేతులలో గాయములు చూస్తున్నావా? అవి నీవి. కానీ ఆయన నీ స్థానమును తీసుకునేను. ఆయన నీ చెరసాల తలుపులు తీసెను. నీవు మరణశిక్ష పొందాలని తీర్పు విధించబడినది. ఆయన నీ స్థానమును తీసుకునేను అని చెప్పెను. దేవుడు పరిశుద్ధ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆమేన్.